హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో oneplus Nord 5 review చూద్దాం. దీనిలో ఏమేమి ప్లస్ పాయింట్స్ ఉన్నాయి, ఏమేమి మైనస్ పాయింట్స్ ఉన్నాయి. 30,000 దీని ప్రైస్, కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకుని 30,000 రూపాయలకి వస్తుంది. అసలు 30,000 రూపాయలకి ఈ ఫోన్ కొనొచ్చా లేదా, ఏమన్నా మేజర్ డీల్ బ్రేకర్స్ ఉన్నాయా, ఎలాంటి వాళ్ళు ఈ ఫోన్ కొనాలి, అండ్ అదే ప్రైస్ లో దీనికంటే బెటర్ ఆప్షన్స్ ఏమన్నా ఉన్నాయా. ఇక మెయిన్ రివ్యూకి వెళ్ళిపోతే బాక్స్ లోనే మనకి అన్ని ప్రొవైడ్ చేస్తున్నారు, ఏది కూడా మిస్ చేయట్లేదు. బాక్స్ లోనే ఒక TPU case కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది ట్రాన్స్పరెంట్ కాదు కాబట్టి ఎల్లో అయ్యే ప్రాబ్లం ఉండదు. కాకపోతే ఈ వైట్ కలర్ ఫోన్ కి ఈ కేసు వేసేస్తే లుక్ పాడైపోయింది, అదొకటి మీరు చూసుకోవాలి. అండ్ స్క్రీన్ గార్డ్ కూడా pre applied screen guard provide చేస్తున్నారు. And next design, last time తో కంపేర్ చేస్తే డిజైన్ డౌన్ గ్రేడ్ చేశారు, అది మీ అందరికీ తెలిసిందే. Last time metal and glass combination తోటి వచ్చింది. పైన కెమెరా మోడల్ దగ్గర అంతా కూడా గ్లాస్ స్లాబ్ ఇచ్చేసి కిందంతా మెటల్ ఇచ్చారు. ఈసారి మొత్తం మార్చేశారు. ఈసారి వెనకాల మొత్తం ప్లెయిన్ ఉండిద్ది, వెనకాల మొత్తం గ్లాసే ఉండిద్ది. ఏ గ్లాస్ అనేది వీళ్ళు మెన్షన్ చేయట్లేదు. సైడ్స్ ఫ్రేమ్ వచ్చేసరికి ప్లాస్టిక్ ఫ్రేమ్ ఉండిద్ది. అండ్ ఫోన్ వెయిట్ కేసు లేకుండా 215 గ్రామ్స్ దాకా ఉంది. ఒకవేళ కేసు వేస్తే 238 గ్రామ్స్ దాకా వెయిట్ వెళ్తుంది. దీనిలో పెద్ద బ్యాటరీ ఉండిద్ది, అందుకే ఫోన్ కొంచెం హెవీగా ఉంది, గుర్తుపెట్టుకోండి. చేతిలో పట్టుకోవడానికి అయితే మరీ అంత హెవీ ఫీలింగ్ అయితే ఏం లేదు, కొంచెం వెయిట్ బ్యాలెన్సింగ్ అయితే బాగానే చేశారు. బట్ చుట్టూ ఫ్రేమ్ ప్లాస్టిక్ ఉండేది కాబట్టి పట్టుకోవడానికి కొద్దిగా చీప్ ఉండేది. అండ్ మొత్తం మీకు దీనిలో 3 కలర్స్ ఉంటాయి, dry ice, phantom grey, marble sand. ఇది చూడడానికి బాగుంది, కొంచెం మార్బుల్ టైప్ టెక్స్చర్ డిజైన్ లో కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ డిస్ప్లే వచ్చేసరికి 6.83 inch 1.5K AMOLED display ఉంటుంది. 144 Hz refresh rate support చేస్తుంది. డిస్ప్లే మీద ప్రొటెక్షన్ కి కార్నింగ్ గొరిల్లా గ్లాస్ 7 9 యూస్ చేశారు. ఓవరాల్ గా డిస్ప్లే క్వాలిటీ చాలా బాగుంది. ఇది కంప్లీట్ ఫ్లాట్ డిస్ప్లే, అట్లాంటి క్వాడ్ కర్వ్ కాదు, 3D curve కాదు. కంప్లీట్ ఫ్లాట్ డిస్ప్లే ఇష్టపడే వాళ్ళకి ఇది ప్లస్ పాయింట్ అని చెప్పాలి. అండ్ డిస్ప్లే క్వాలిటీ కూడా చాలా బాగుంది. డిస్ప్లే బ్రైట్ ఉంది, కలర్స్ చాలా బాగున్నాయి, షార్ప్నెస్ లెవెల్స్ చాలా బాగున్నాయి. ఈవెన్ సన్లైట్ లో తీసుకెళ్ళినప్పుడు సన్లైట్ విజిబిలిటీ చాలా బాగుంది. యూట్యూబ్ లో HDR video play చేస్తుంది. HDR video play చేస్తున్నప్పుడు దాదాపు 2300 నిట్స్ వరకు బ్రైట్నెస్ వస్తుంది. అండ్ ఇంకోటి చెప్పడం మర్చిపోయా, దీనిలో 144 Hz refresh rate ఉంది కాబట్టి డిస్ప్లే చాలా స్మూత్ ఉంది యూస్ చేస్తున్నప్పుడు. స్టీరియో స్పీకర్స్ కూడా వస్తుంది. వన్ ప్లస్ ఫోన్ కాబట్టి డాల్బీ అట్మాస్ ఉండదు, వీళ్ళ ఓన్ ఓ రియాలిటీ ఆడియో అని ఉంటుంది. స్టీరియో స్పీకర్స్ క్వాలిటీ అయితే బాగానే ఉంది. స్పీకర్స్ మరీ అంత లౌడ్ లేవు, కాకపోతే క్లియర్ ఉన్నాయి. అండ్ సపరేషన్ కూడా 60-40% ఉంది. ఒకసారి శాంపిల్ వినండి.
Under moonlit skies with you. I think I'll picture us you with the
next performance, దీనిలో Snapdragon 8s Gen 3 processor ఉంటుంది. LPDDR5X RAM తోటి వస్తుంది. UFS 3.1 storage తోటి వస్తుంది. ఇక్కడ ఆ ప్రైస్ లో ఉన్న కాంపిటీషన్ తోటి కంపేర్ చేస్తే కాంపిటీషన్ అన్ని కూడా 8s Gen 4 and UFS 4.0 storage use చేస్తాయి. సో ఇది స్టోరేజ్ పరంగా అండ్ చిప్ సెట్ పరంగా ల్యాక్ అవుతుంది. ఏమైనా డిఫరెన్స్ ఉండిద్దా రియల్ టైమ్ లో అంటే ఖచ్చితంగా డిఫరెన్స్ ఉండిద్ది. ఒక 20 to 30% వరకు 8s Gen 4కి 8s Gen 3కి డిఫరెన్స్ ఉండిద్ది. అండ్ ఇంకోటి, లాస్ట్ జనరేషన్ Nord 4లో వీళ్ళు 7+ Gen 3 processor use చేశారు. ఆ 7+ Gen 3కి 8s Gen 3కి పెద్ద తేడా ఏమి ఉండదు, జస్ట్ ఒక 5% డిఫరెన్స్ ఉంటుంది. సో లాస్ట్ టైం Nord 4కి Nord 5కి పర్ఫార్మెన్స్ డిపార్ట్మెంట్లో పెద్ద అప్గ్రేడ్ ఏం లేదు. అండ్ కాంపిటీషన్తో కంపేర్ చేసినా కానీ పర్ఫార్మెన్స్ డిపార్ట్మెంట్లో ఇది ల్యాక్ అవుతుంది. బట్ అలా అని ఫోన్ లాగ్ అయిపోవటం, ఫోన్ స్టక్ అయిపోవటం ఇట్లాంటి ఇష్యూస్ ఏమి ఉండవు. డైలీ మీరు డే టు డే యూస్ చేస్తున్నప్పుడు ఏం ప్రాబ్లం ఉండదు. ఈవెన్ గేమ్స్ కూడా బాగానే హ్యాండిల్ చేస్తుంది. BGMI 90 FPS లో హ్యాండిల్ చేస్తుంది. 90 FPS లో గేమింగ్ ఎక్స్పీరియన్స్ బాగుంది. అండ్ దీనిలో గేమ్ మోడ్ ఉండిద్ది. గేమ్ మోడ్ లోకి వెళ్తే అక్కడ మీకు పర్ఫార్మెన్స్ బూస్ట్ అనే ఒక ఆప్షన్ ఉండిద్ది. ఆ పర్ఫార్మెన్స్ బూస్ట్ ఆన్ చేసుకున్నారంటే ఆర్టిఫిషియల్ గా 144 FPS gaming experience ఇచ్చింది. మరి ఆ పర్ఫార్మెన్స్ బూస్ట్ ఆన్ చేసినప్పుడు అక్కడైతే 144 FPS చూపిస్తుంది. బట్ ఫుల్ లెంత్ లో 144 FPS అయితే మీరు ఎక్స్పీరియన్స్ చేయలేరు. అదేదో వరకు నెంబర్ అక్కడ చూపించడానికి చూపించింది కానీ రియల్ టైమ్ FPS అక్కడ 144 FPS చూపించినా కానీ 90కి దగ్గరలోనే FPS అయితే వచ్చింది. 90 FPS gaming experience మాత్రం దీనిలో ఉంటుంది. అండ్ 90 FPS ఆడుకున్నప్పుడు గేమింగ్ పర్ఫార్మెన్స్ అయితే బాగానే ఉంది, no problem at all. Temperature కూడా 1 అవర్ పైనే గేమ్స్ ఆడిన తర్వాత ఫ్రంట్ 42.6 వరకు రీచ్ అయింది, బ్యాక్ 42 వరకు రీచ్ అయింది. And next battery 6800 mAh battery తోటి వస్తుంది. 80 watt fast charging support చేస్తుంది. ఇక్కడ బ్యాటరీ స్క్రీన్ ఆన్ టైం అయితే నాకు దగ్గర దగ్గరగా 8 hours పైన వచ్చింది. ఇది 6800 mAh battery. Battery backup బాగుంది. ఎక్కడ నేను rapid battery drain issue notice చేయలేదు. అండ్ బ్యాటరీ డ్రైన్ ఇష్యూ కూడా దీనిలో లేదు. కానీ యాక్చువల్ గా చెప్పాలంటే ఒక 6800 mAh battery లాగా దీని పర్ఫార్మెన్స్ లేదు. ఎందుకంటే ఈ ఫోన్ వాడుతున్నంతసేపు కూడా నేను రీఫ్రెష్ రేట్ 144 Hz లోనే పెట్టుకున్నాను. అండ్ గేమ్స్ ఆడేటప్పుడు కూడా normal mode, balanced mode, monster mode అని ఉంటుంది. గేమ్స్ ఆడేటప్పుడు నేను ఆ మాన్స్టర్ మోడ్ లో పెట్టేసి దాని తర్వాత మాన్స్టర్ మోడ్ నుంచి బయటికి తీయలేదు. సో ఫోన్ కొంచెం పర్ఫార్మెన్స్ రిలేటెడ్ గా హెవీగా యూస్ చేశాను. అందుకే స్క్రీన్ ఆన్ టైం 8 hours దాకే వచ్చింది. ఒకవేళ మీరు కానీ స్క్రీన్ రిఫ్రెష్ రేట్ 120 Hz పెట్టుకుంటే ఖచ్చితంగా 8 hours to 9 hours మధ్యలో స్క్రీన్ ఆన్ టైం వచ్చింది. బ్యాటరీ బ్యాకప్ అయితే సూపర్ ఉంది. ఒక సింగిల్ వర్కింగ్ డే ఈజీగా వచ్చింది. మీడియం యూజర్ అయితే ఖచ్చితంగా 1.5 డే వచ్చింది. కాకపోతే ఇక్కడ ఫాస్ట్ ఛార్జింగ్ నాకు కొంచెం మైనస్ అనిపించింది. ఎందుకంటే జస్ట్ 80 వాట్ మాత్రమే ఇచ్చారు వీళ్ళు. ఫాస్ట్ ఛార్జింగ్ టైం కూడా కొద్దిగా ఎక్కువ పట్టింది. 15% నుంచి 100% కి ఛార్జ్ చేయడానికి దగ్గర దగ్గరగా 1 hour 7 minutes వరకు టైం తీసుకుంది. అదే ఒకవేళ మీరు 0 to 100 చేయాలంటే ఖచ్చితంగా ఈజీగా 1 hour 15 minutes వరకు టైం తీసుకుంది. ఇది కొంచెం 100 వాట్ కానీ 120 వాట్ కానీ ఇచ్చుంటే కొంచెం బాగుండేది, కాంపిటీషన్ కి తగ్గట్టు ఉండేది అనిపించింది. మరీ 1 hour 15 minutes అంటే కొంచెం ఈ ప్రైస్ బ్రాకెట్ లో ఛార్జింగ్ టైం కొంచెం ఎక్కువే తీసుకుంటుందని చెప్పాలి. And next cameras, back side 50 megapixel primary camera ఉంటుంది. ఇది Sony LYT 700C sensor. Secondary camera 8 megapixel ultra wide angle camera ఉంటుంది. టెలిఫోటో కెమెరాస్ లాంటి ఏముండవు. ఫ్రంట్ కెమెరా కూడా 50 మెగాపిక్సెల్ కెమెరా ఉంటుంది. ఇది Samsung JN5 sensor. First ఇక్కడ అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా చూసామంటే దీని గురించి నేను ఏం చెప్తానో మీకు ఆల్రెడీ తెలుసు. 8 megapixel ultra wide angle camera కాబట్టి డే లైట్ లో కూడా క్వాలిటీ కొద్దిగా పూర్గానే ఉంటుంది. లో లైట్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు. ఇక ప్రైమరీ కెమెరా, ఫ్రంట్ కెమెరా చూసామంటే డే లైట్ లో రెండు కూడా మంచి పర్ఫార్మెన్స్ చేస్తాయి. రెండింటి నుంచి మంచి కలర్స్ క్యాప్చర్ చేస్తున్నాయి. రెండు ఫోటోస్ కూడా చూడడానికి బాగున్నాయి. ఈవెన్ జూమ్ చేసి చూసినా కానీ ఫ్రంట్ అండ్ బ్యాక్ కెమెరాస్ నుంచి డీటెయిల్స్ చాలా బాగున్నాయి. ఈవెన్ లో లైట్ లో కూడా ఇక్కడ front and back camera samples రెండు చూడొచ్చు. బ్యాక్ కెమెరాలో 1x 2x అవి రెండు కూడా మీరు అబ్జర్వ్ చేయండి. ఇక్కడ 2x లో నార్మల్ గా డిజిటల్ జూమ్ చేసి ఫోటో తీస్తుంది. బట్ అయినా కానీ 2x లో డీటెయిల్స్ కానీ 1x లో డీటెయిల్స్ కానీ చాలా బాగున్నాయి. ఫ్రంట్ కెమెరా డీటెయిల్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక పోర్ట్రేట్ షాట్స్ కూడా బ్యాక్ కెమెరా యూస్ చేసి 1x 2x లో పోర్ట్రేట్స్ చేయొచ్చు. రెండు కూడా చూడడానికి బాగున్నాయి. రెండింటి క్వాలిటీ బాగుంది. ఎడ్జ్ డిటెక్షన్ కూడా బాగానే ఉంది. ఈవెన్ ఫ్రంట్ కెమెరా పోర్ట్రేట్స్ కూడా బాగానే ఉన్నాయి. ఫ్రంట్ కెమెరాలో ఎడ్జ్ డిటెక్షన్ కానీ డీటెయిల్స్ కానీ అన్ని బాగున్నాయి. లో లైట్ లో కూడా కొంచెం మంచి లైటింగ్ ఉంటే మంచి పోర్ట్రేట్ షాట్స్ క్యాప్చర్ చేస్తుంది. ఇక వీడియో డిపార్ట్మెంట్ వెళ్తే బ్యాక్ కెమెరాని ఫ్రంట్ కెమెరాని యూస్ చేసి 4K 60 FPS లో వీడియో రికార్డ్ చేయొచ్చు. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తున్నది back camera sample. Back camera sample day light లో చూడడానికి బాగానే ఉంది. ఇంకా చెప్పాలంటే మంచి క్వాలిటీ వీడియో, వీడియోలో కలర్స్ చాలా బాగున్నాయి. వీడియో చూడడానికి కూడా బాగానే ఉంది. కాకపోతే ఇంకొద్దిగా ఎక్కడో వీడియోలో ఏదో చిన్న పాయింట్ ఒకటి ల్యాక్ అవుతున్నట్టుంది. ఇక్కడ ఈ పర్టికులర్ వీడియో చూడొచ్చు. ఇక్కడ నేను లేను, జస్ట్ లొకేషన్ ని వీడియో తీసాను. అక్కడ వీడియో కొద్దిగా బ్రైట్ గా ఇంకొద్దిగా డీటెయిల్స్ బాగుంటే బాగుండు అనిపించింది. అక్కడ వీడియో ప్రాసెసింగ్ కొద్దిగా ఇంకొద్దిగా బెటర్ ఉంటే బాగుండు అనిపించింది. అండ్ ఫ్రంట్ కెమెరా వీడియో కూడా డే లైట్ లో 4K 60 FPS చాలా బాగుంది.
ఈవెన్ స్టెబిలైజేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు. ఇక లో లైట్ లోకి వెళ్తే ఇక్కడ బ్యాక్ కెమెరా వీడియో కొద్దిగా ప్రాబ్లం గా ఉంది. అక్కడ వీడియో చూడడానికి బ్రైట్ గా బానే ఉంది, కాకపోతే వీడియో చూడొచ్చు మరీ సాఫ్ట్ గా ఉంది. అండ్ అక్కడక్కడ ఆ నాయిస్ గ్రెయిన్స్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇంత మంచి లైటింగ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా కొంచెం బెటర్ క్వాలిటీ వీడియోలో కొంచెం బెటర్ డీటెయిల్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ ఫ్రంట్ కెమెరా వీడియో కూడా అంతే. ఇక్కడ ఫ్రంట్ కెమెరా బ్యాక్ కెమెరాతో కంపేర్ చేస్తే కొద్దిగా బ్రైట్నెస్ లెవెల్ తక్కువ ఉంది. ఫ్రంట్ కెమెరాలో వీడియో బ్యాక్ కెమెరా అంత బ్రైట్ గా రావట్లేదు. బట్ బ్యాక్ కెమెరాతో కంపేర్ చేస్తే కొద్దిగా డీటెయిల్స్ బెటర్ గా ఉన్నాయి. బట్ స్టిల్ అక్కడ మీరు కొద్దిగా నాయిస్ అబ్జర్వ్ చేయొచ్చు. సో బ్యాక్ కెమెరా వీడియో మాత్రం ఫ్రంట్ అండ్ బ్యాక్ కెమెరాస్ రెండు కూడా ఇంకొద్దిగా బెటర్ ఉంటే బాగుండు అనిపించింది. And ultra wide angle camera use చేసి 1080p 30 fps లో వీడియో రికార్డ్ చేయొచ్చు. ఇది డే లైట్ లో ఓకే ఓకే వీడియో క్యాప్చర్ చేస్తుంది. లో లైట్ లో అంత గొప్ప వీడియో ఏమి ఉండదు. And front and back cameras use చేసి పోర్ట్రేట్ వీడియో కూడా తీయొచ్చు 1080p 30 fps లో. ఇది డే లైట్ లో బ్యాక్ కెమెరా అయినా ఫ్రంట్ కెమెరా అయినా వీడియో పర్వాలేదు, బాగానే ఉంటుంది. లో లైట్ లో అంత ఎక్స్పెక్ట్ చేయకండి. ఓవరాల్ గా కెమెరాకి 8 out of 10 rating ఇవ్వచ్చు. డెడికేటెడ్ గా కెమెరా తోపు తురువు ఉండాలంటే అంత తోపు తురువు ఉండదు, కాకపోతే కెమెరా పనిగా ఇచ్చింది. అబవ్ యావరేజ్ గుడ్ కెమెరా అని చెప్పొచ్చు. ఈవెన్ చెప్పాలంటే డే లైట్ లో కెమెరా మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది. కాకపోతే మరీ మీరు డెడికేటెడ్ కెమెరా ఫోన్స్ అక్కడ Oppo Reno 14 లాగా, Vivo T4 Ultra లాగా ఆ లెవెల్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. ఇది ఒక performance targeted phone. Performance targeted phones అన్నింటిలోకి చూసుకుంటే దీనిలో కెమెరా వెరీ ఫైన్ అని చెప్పాలి. నెక్స్ట్ సాఫ్ట్వేర్ రివ్యూ చూసామంటే out of the box Android 15 తోటి వస్తుంది, ఆక్సిజన్ OS 15 తోటి వస్తుంది. Update policy 4 + 6 years provide చేస్తున్నారు. 4 years Android updates, 6 years security updates provide చేస్తారు. దీనిలో ఇది ColorOS based Oxygen OS కాబట్టి ఆక్సిజన్ OS కొంచెం ఫిల్టర్ చేస్తారు, నార్మల్ కలర్ OS లాగా ఉండదు. మెయిన్లీ బ్లోట్వేర్ తీసేస్తారు. దీనిలో అన్ని ఎక్కువ బ్లోట్వేర్ యాప్స్ ఉండవు, ఓన్లీ ఒక క్యాండీ క్రష్, నెట్ఫ్లిక్స్ మాత్రమే వస్తుంది. అవి కూడా మీరు కావాలంటే అన్ఇన్స్టాల్ చేసుకోవచ్చు. OS experience అయితే కొంచెం ఒప్పో ఫోన్ వాడుతున్న ఫీలే ఉంటుంది, కాకపోతే నీట్ గా ఉంటుంది, మరీ ఎక్కువ బ్లోట్వేర్ ఉండదు. అండ్ యాడ్స్ కూడా ఒప్పోలో వచ్చిన రేంజ్ లో రావు, కానీ లాక్ స్క్రీన్ దగ్గర వాల్ పేపర్ కరోజల్ అని అక్కడక్కడ కొద్దిగా యాడ్స్ వస్తూ ఉంటాయి, కాకపోతే మరీ అంత ఇరిటేట్ ఏం చేయదు. అందులో నాకు బాగా నచ్చింది ప్లస్ కీ. ఈ ప్లస్ కీ గురించి OnePlus 13s వీడియోలో కూడా మీకు ఆల్రెడీ చెప్పాను. ఇది రైట్ సైడ్ కి సైడ్ టాప్ లో ఉంటుంది. ఈ ప్లస్ కీ ప్లేస్మెంట్ కొంచెం బాగా పైకి ఇచ్చారనిపించింది, ఫింగర్ రీచ్ కావడానికి కొంచెం కష్టంగా ఉంది. ప్లస్ కీ కొద్దిగా కిందకి ఇచ్చుంటే బాగుండేది అనిపించింది. ఇక ఈ ప్లస్ కీని మీరు ఐఫోన్ యాక్షన్ బటన్ ఉంటుంది కదా, అలా మీరు దీన్ని కస్టమైజ్ చేసుకోవచ్చు. రింగ్ వైబ్రేట్ మోడ్ లోకి స్విచ్ అవడానికి, స్క్రీన్ షాట్ తీయడానికి, కెమెరా యాప్ ఓపెన్ చేయడానికి, ఇట్లా మీకు నచ్చిన ఫంక్షన్ దీన్ని సెట్ చేసుకోవచ్చు. బట్ నేనైతే దీనికి మైండ్ స్పేస్ ఫంక్షన్ ఇచ్చాను. ఈ మైండ్ స్పేస్ నాకు చాలా బాగా నచ్చింది. ఒకవేళ మీరు ఏదైనా ఆర్టికల్ చదువుతున్నారు, ఆ ఆర్టికల్లో ఏముందో మీరు మొత్తం చదవకుండా ఒక క్విక్ సమరీ మీకు కావాలనుకోండి, ఈ ప్లస్ కీని మీరు క్లిక్ చేస్తే ఇక్కడ చూడొచ్చు మైండ్ స్పేస్ యాక్టివేట్ అయింది. ఈ మైండ్ స్పేస్ అక్కడ స్క్రీన్ లో ఉన్నది మొత్తం కూడా అనలైజ్ చేసి ఒక సమరీ ఇస్తుంది. ఇక్కడ చూడొచ్చు నేను DC Avanti గురించి సెట్ చేశాను, ఆ సమరీ చూడొచ్చు, నాకు సింపుల్ రెండు ముక్కలు ఇచ్చేసింది. ఈ OnePlus Oxygen OS లో ఈ మైండ్ స్పేస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఈ ప్లస్ కీ కూడా మైండ్ స్పేస్ కి పెట్టడం నాకు చాలా బాగా నచ్చింది. నార్మల్ గా అందరూ కూడా రింగ్ కి కానీ కెమెరా యాప్ ఓపెన్ చేయడానికి కానీ పెడతారు, బట్ నేను మైండ్ స్పేస్ పెట్టుకుని అది నాకు చాలా బాగా నచ్చింది. కుక్క అరుస్తుంది బయట, కుక్కని ఎవరో కొట్టారు, ఏమనుకోబాకండి, కొంచెం కొంచెం మనం ఒక ప్రొఫెషనల్ స్టూడియోలోకి షిఫ్ట్ అయ్యేంత వరకు ఈ కూరగాయల అరుపులు, కుక్కల అరుపులు మీరు భరించక తప్పదు. అండ్ కాల్ సిగ్నల్స్ ఎట్లాంటి ప్రాబ్లం లేదు. యాక్సిడెంటల్ కాల్ డ్రాప్స్ కానీ సిగ్నల్ ఇష్యూస్ కానీ నేనేం ఫేస్ చేయలేదు. అండ్ కాలర్ రివ్యూ కూడా డిఫాల్ట్ గా ఓ డైలాగ్ తోటి వస్తుంది. దీనిలో కాల్ రికార్డింగ్ చేసినా కానీ అవతల వాళ్ళకి అనౌన్స్మెంట్ ఏం వెళ్ళదు. అండ్ మీరు కాల్ మాట్లాడుతున్నప్పుడు ఏ అసిస్టెంట్ అని ఒకటి ఉంటుంది, దాంట్లోకి వెళ్తే ఏ కాల్ సమ్మరీ అండ్ ఏ ట్రాన్స్లేట్ అని ఒకటి ఉంటుంది. ఈ సమ్మరీ ఏం చేస్తుంది అంటే మీరు మాట్లాడుతున్న కాల్ మొత్తాన్ని కూడా రికార్డ్ చేసి దాని తర్వాత మీకు ఎప్పుడన్నా ఆ రికార్డింగ్ లో ఏముందో తెలుసుకోవాలంటే దాన్ని సమ్మరీ ఇస్తుంది అండ్ రికార్డింగ్ కూడా సేవ్ చేసింది. ఏ ట్రాన్స్లేట్ ఏం చేసింది అంటే అవతల మనిషి ఏదైనా అదర్ లాంగ్వేజ్ లో మాట్లాడుతున్నాడు అనుకోండి, ఆ మాట్లాడుతున్న లాంగ్వేజ్ ని ట్రాన్స్లేట్ చేసి స్క్రీన్ మీద మీకు చూపించింది. ఫర్ ఎగ్జాంపుల్ అవతల మనిషి ఇంగ్లీష్ లో మాట్లాడుతున్నాడు, అది ట్రాన్స్లేట్ చేసి స్క్రీన్ మీద హిందీలో మీకు చూపించింది. అండ్ ఎక్స్ట్రా ఫీచర్స్ అంటే security purpose in display finger print scan ఉంటుంది, ఆప్టికల్ స్కానర్ ఇది, ఫాస్ట్ అండ్ యాక్యురేట్ ఉంది, నో ప్రాబ్లం. సిమ్ స్లాట్ వచ్చరికి ఓన్లీ డ్యూయల్ సిమ్ మాత్రమే పెట్టుకోవచ్చు, మైక్రో SD card పెట్టుకోలేరు. USB port వచ్చరికి ఓన్లీ 2.0 పోర్ట్ మాత్రమే ఉంటుంది. సో దీనికి మీరు క్యాప్చర్ కార్డ్ కనెక్ట్ చేసి గేమ్ లైవ్ చేయడం అట్లా ఏం చేయలేరు. అండ్ USB OTG support చేస్తుంది. నేను SSDs, pen drives అన్ని కనెక్ట్ చేశాను, అన్ని బాగానే డిటెక్ట్ చేసింది. అండ్ NFC ఉండిద్ది, IR blast ఉండిద్ది. IP rating వచ్చరికి ఓన్లీ IP65 rating మాత్రమే ఉండిద్ది, IP68 rating ఉండదు. ఈ ప్రైస్ లో ఇది ఒక కాంప్రమైజ్ అని చెప్పాలి. నార్మల్గా ఈ ప్రైస్ లో కాంపిటీషన్ అన్ని కూడా complete water resistant IP68 + 69 rating తోటి వస్తాయి. బట్ దీనిలో మాత్రం ఓన్లీ IP65 rating మాత్రమే ఉంటుంది. బ్లూటూత్ వర్షన్ బ్లూటూత్ 5.4 తోటి వస్తుంది. ఇక్కడ 6కి అప్గ్రేడ్ చేస్తుంటే బాగుండేది. అండ్ వైఫై వర్షన్ కూడా ఓన్లీ వైఫై 6 మాత్రమే ఉండేది. ఇక్కడ కూడా వైఫై 7 ఇచ్చుంటే బాగుండేది అనిపించింది. ఇది ఓవరాల్ ఈ ఫోన్ గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే. ఇక ఓవరాల్ ఈ ఫోన్ మీద నా ఒపీనియన్ చెప్పమంటే ఈ ఫోన్ ఆ ప్రైస్ లో the best phone కాదు. ఆ ప్రైస్ లో ఇదేవి ఫుల్లీ లోడెడ్ స్పెక్స్ తోటి రావట్లా. దీనిలో లేటెస్ట్ ప్రాసెసర్ లేదు, 120 FPS gaming లేదు, కొన్ని చిన్న చిన్న కాంప్రమైజ్ ఉన్నాయి లైక్ IP68 rating లేకపోవడం కానీ ఇలాంటి కాంప్రమైజ్ కొన్ని ఉన్నాయి. బట్ అయినా కానీ 30,000 రూపాయల్లో ఖచ్చితంగా నేను ఈ ఫోన్ ని రికమెండ్ చేస్తాను. ఎందుకంటే ఈ ఫోన్ ఫుల్లీ లోడెడ్ లేకపోయినా కానీ ఉన్న దాంట్లో దీని ఆప్టిమైజేషన్ చాలా బాగుంది. దీని బ్యాటరీ కానీ డిస్ప్లే కానీ ప్రాసెసర్ కూడా ఆ ప్రైస్ లో బెస్ట్ కాకపోవచ్చు, బట్ అలానే తీసి పడేసే ప్రాసెసర్ అయితే కాదు. ఈవెన్ 90 FPS లో గేమింగ్ ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగుంది. ఎవ్రీథింగ్ కూడా టిక్ చేస్తుంది. కెమెరా కూడా చాలా బాగుంది, డే లైట్ లో బాగుంది, లో లైట్ లో యాక్సెప్టబుల్ పర్ఫార్మెన్స్ చేస్తుంది. బ్యాక్ సైడ్ కెమెరా వీడియో ఒక్కటి కొద్దిగా బెటర్ ఉంటే బాగుండు అనిపించింది. అవి తప్పించి ఈ ఫోన్ నాకు ఒక ఎంటైర్ ఆల్రౌండర్ ఫోన్ లాగా కనిపించింది. ఇక్కడ ఆల్రౌండర్ అంటే అన్ని డిపార్ట్మెంట్స్ the best లేవు, బట్ బెస్ట్ లేకపోయినా కానీ అన్ని డిపార్ట్మెంట్స్ అలా టిక్ చేసి వదిలేస్తుంది. ఏ డిపార్ట్మెంట్ లో కూడా ఇది ల్యాక్ అవట్లేదు, ఏ డిపార్ట్మెంట్ లో కూడా మరీ దారుణంగా లేదు. అన్ని డిపార్ట్మెంట్స్ ఖచ్చితంగా టిక్ చేసి వదిలేస్తుంది. అందుకనే దీన్ని నేను ఒక ఆల్రౌండర్ ఫోన్ లాగా కన్సిడర్ చేస్తాను. ఒకసారి క్విక్ సమరీ మీకు ప్రోస్ అండ్ కాన్స్ కూడా చెప్పేస్తా. ఫస్ట్ కాన్స్ చూసామంటే బిల్డ్ క్వాలిటీ, ప్లాస్టిక్ ఫ్రేమ్ ఇచ్చారు, అదొకటి కొంచెం మెటల్ ఫ్రేమ్ ఇచ్చుంటే బాగుండు అనిపించింది. నెక్స్ట్ 120 FPS gaming లేకపోవడం, లో లైట్ లో కెమెరా పర్ఫార్మెన్స్ అంత బాగాలేకపోవడం అండ్ IP65 rating ఇవ్వటం. And Bluetooth version, wifi version కూడా కొద్దిగా లేటెస్ట్ లేవు. అవి కాన్స్ లాగా చెప్పలేం, ఎందుకంటే ఆ ప్రైస్ లో అన్ని ఫోన్స్ కూడా లేటెస్ట్ తోటి ఏం రావట్లేదు. బట్ అవి కూడా ఇచ్చుంటే బాగుండు అనిపించింది. ఇక ప్రోస్ చూసామంటే డిస్ప్లే ఒక ప్రోనే, పర్ఫార్మెన్స్ లో 120 FPS gaming లేకపోయినా కానీ 8s Gen 3ని కూడా బాగా ఆప్టిమైజ్ చేశారు కాబట్టి దీన్ని కూడా ప్రో అనే చెప్తా. కెమెరా డేలైట్ పర్ఫార్మెన్స్ బాగుంది, బ్యాటరీ బాగుంది, OS బాగుంది. ఆ ప్రైస్ లో ఐకు ఈ పోకోలతో కంపేర్ చేస్తే దీనిలో OS experience కొంచెం బెటర్ ఉండిద్ది. ఇది కూడా బెస్ట్ తోపు తురు అని చెప్పట్లా, బట్ వీటిలో దాదాపు 20కి పైగా బ్లోట్వేర్ యాప్స్ వస్తాయి. దీనిలో అసలు బ్లోట్వేర్ యాప్స్ రావు. సో అట్లా ఈ ఫోన్ వాడుతున్నప్పుడు కొద్దిగా ఎక్స్పీరియన్స్ ప్రీమియం ఉండిద్ది. సో మీకు ఆ ప్రైస్ లో 120 FPS gaming అవసరం లేదు, ఫుల్లీ లోడెడ్ స్పెక్స్ అవసరం లేదు, బట్ అయినా కానీ నాకు ఒక మంచి బ్యాలెన్స్డ్ ఫోన్ కావాలి, ప్రొఫెషనల్ యూస్కి నాకు ఒక మంచి బ్రాండ్ నుంచి కావాలి, ఏ డిపార్ట్మెంట్ కూడా కాంప్రమైజ్ కాకూడదు, అన్ని డిపార్ట్మెంట్స్ స్టిక్ చేసి వదిలేస్తే చాలా అనుకుంటే ఖచ్చితంగా ఇది చాలా చాలా మంచి చాయిస్ అవుతుంది. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ వచ్చి ప్రైస్. బేస్ మోడల్ వీళ్ళు 32,000 రూపాయలు పెట్టారు. కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకొని 30,000 రూపాయలకి వస్తుంది. నార్మల్గా దీని ప్రైస్ తీసుకెళ్లి ఏ 35,000 రూపాయలు పెడతారనుకున్నా, 35,000 రూపాయలు పెడితే ఇది అట్టర్ ఫ్లాప్ అయి ఉండేది. బట్ మంచి ప్రైస్ లో తెచ్చారు. 30,000 రూపాయలకి ఏమేం కావాలో అన్ని కూడా టిక్ చేస్తుంది. ఖచ్చితంగా oneplus Nord 5 ఒకవేళ మీకు తీసుకోవాలని మైండ్ లో ఉంటే మాత్రం ఒక బ్యాలెన్స్డ్ యూస్ కేస్ కోసం ఖచ్చితంగా ఈ ఫోన్ తీసుకోవచ్చు. అండ్ పేరెంట్స్ కూడా నేను ఈ ఫోన్ సజెస్ట్ చేస్తాను, ఎందుకంటే వన్ ప్లస్ బ్రాండ్ నుంచి వస్తుంది, ఫోన్ చూడడానికి బాగుంటుంది, నీట్ గా ఉంటుంది. ఖచ్చితంగా పేరెంట్స్ కూడా ఈ ఫోన్ తీసుకోవచ్చు. ఇది ఓవరాల్ గా నా రివ్యూ అయితే oneplus Nord 5 మీద. ఈ రివ్యూ తర్వాత oneplus Nord 5 ని, Poco F7 ని, iQOO Neo 10 ని కూడా కంపేర్ చేద్దాం అనుకుంటున్నాను. మీరేమనుకుంటారు, కంపారిజన్ వీడియో కావాలా లేదా కింద కామెంట్ చేయండి. ఈ రివ్యూ వచ్చిన ఒక 4-5 రోజులు కంపారిజన్ వీడియో రావచ్చు. అండ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. ఒకవేళ మీరు కానీ ఈ వీడియో చూసి ఈ ఫోన్ కొనడానికి డెసిషన్ తీసుకుంటే కింద డిస్క్రిప్షన్ లో అమెజాన్ అఫిలియేట్ లింక్ పెడతాను, దాన్ని యూస్ చేసుకుంటానే ట్రై చేయండి. దానివల్ల నాకు చిన్న అఫిలియేట్ కమిషన్ వస్తుంది. ఆ అఫిలియేట్ కమిషన్ ఇలానే మరెన్నో ఫోన్స్ కొని జెన్యూన్ రివ్యూస్ మీ ముందు దాటానికి నాకు ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. అండ్ సబ్స్క్రైబ్ నోట్ కూడా చెప్పాలి, దాదాపు 2 సంవత్సరాల నుంచి ఇలానే మార్కెట్లో లాంచ్ అవుతున్న ప్రతి ఫోన్ కూడా కొని జెన్యూన్ రివ్యూ ఇవ్వడానికి, బెస్ట్ కంటెంట్ ఇవ్వడానికి నేను 100% ట్రై చేస్తున్నా. బట్ అయినా కానీ ఇది సింపతి కోసం చెప్పట్లేదు, మన రివ్యూస్ అదర్స్ తోటి కంపేర్ చేస్తే కొద్దిగా లేట్ అవుతాయి, ఎందుకంటే నా అడ్రస్కి డెలివరీ డేట్ కొద్దిగా లేట్ ఉంటుంది. సో మన రివ్యూస్ కూడా కొద్దిగా లేట్గా వస్తాయి. నేను లేట్గా రివ్యూస్ పెడుతున్నా కాబట్టి ఎక్కువ మంది మన రివ్యూస్ చూడట్లేదు, అండ్ చూసిన వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇప్పటికీ కూడా మన ఛానల్ రెగ్యులర్గా చూసే వాళ్ళు 70% వరకు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు. సో మీరు కూడా అలా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నా అండ్ ఛానల్లో నేను పెట్టే ఎఫర్ట్స్ మీకు నచ్చినా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి చిన్న సపోర్ట్ ఇచ్చారంటే నేను ఫర్దర్గా వీడియోస్ చేయడానికి నాకు చాలా బూస్ట్ ఉంటుంది. మీరు ఉన్నారనే ధైర్యంతో the best content provide చేస్తాను. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching. మన నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.